హైదరాబాద్ కోటి లోని విశ్వహిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో విశ్వహిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాలివాహన పండరీనాథ్ మరియు బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ శివరాములు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి గోడపత్రికను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఫోర్టీన్త్ ఫిబ్రవరి రోజున వాలంటైన్స్ డేను బహిష్కరించాలని పిలుపునిచ్చామని తెలిపారు. ఫిబ్రవరి పద్నాలుగవ రోజున పుల్వామా ఉగ్రవాద దాడిలో అమరులైన అమర జవాన్ దివస్ గా జరుపుకోవాలని యువతకు పిలుపునివ్వడం జరిగిందన్నారు. అలాగే వాలంటైన్స్ డే పేరుపై హోటల్స్, రిసార్ట్స్, పబ్స్ యాజమాన్యం ఎటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించొద్దని ముందుగానే వారిని కోరడం జరుగుతుందని అన్నారు. దేశం కోసం అమరులైన అమరవీర జవాన్లను స్మరించడం ప్రతి ఒక్క భారతీయుడి బాధ్యత అన్నారు.
గత పది సంవత్సరాల నుండి బజరంగ్ దళ్ యొక్క ఆధ్వర్యంలో ఈ వాలంటీర్ ఏదైతే గతంలో విచ్చలవిడితనంతో ఆ పేరుతో కొంతమందిని అమ్మాయిలను కిడ్నాప్ చేసి ప్రేమ పేరుతోని మోసగించి చంపడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ వాలంటీర్ పేరుతోని విష సంస్కృతం ప్రతి కుటుంబంలో చేరి కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి కాబట్టి దీని ప్రారదోలానే ఉద్దేశంతో ఆనాడు బజరంగ్ దళ్ ఈ బ్యాన్ వాలంటీర్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తద్వారా అనేకమైనటువంటి జిల్లాలో కావచ్చు, గ్రామాల్లో కూడా అవగాహన కలిగి దేశభక్తులుగా తయారవుతున్నటువంటి సందర్భం. ప్రతి సంవత్సరము మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బ్యాన్ వాలంటీర్ అనే కార్యక్రమం చేపడుతూ అదే రోజు దురదృష్టకరం ఫిబ్రవరి పద్నాలుగు నాడు దేశం గురించి ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరుల జవాన్ దివాస్గా జరుపుకోవాలని తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ బజరంగ్ దళ్ నుండి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదే రకంగా కాలేజీలో కూడా యువజన సంఘాలు కూడా ఈ ఏడు రోజుల పాటు బజరంగ్ దళ్ యొక్క కార్యక్రమాలు అవగాహన కల్పించడం గురించి కాలేజీలో బస్తీలో కూడా కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. ఎక్కడైతే ఈ వాలంటీర్ పేరుతోని కొన్ని హోటల్స్ కానీ పబ్బులు కానీ గత సంవత్సరంలో కూడా కొన్ని నిర్వహిస్తే మేము అడ్డుకోవడం జరిగింది. ఈసారి కూడా ముందుగా వాళ్ళు తెలియజేస్తాము, అమరవీరుల యొక్క జవాను యొక్క దివాసు జరుపుకోవాలి, యువతలో మార్పు వచ్చే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని పబ్బులో కూడా మేము మెమోరాండాలు ఇవ్వబోతా ఉన్నాము. ఒకవేళ దాన్ని కాదని మీరు నిర్వహిస్తే దాని పరిణామాలు మీరే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి గతంలో పూర్వకాలంలో స్వతంత్రం రాకముందు ప్రతి ఒక్క యువకుడు దేశం గురించి పోరాడితే ఈనాడు ఉన్నటువంటి కొంతమంది యువకులు ప్రేమ గురించి పోరాడి ప్రాణాలు అర్పించుకుంటున్నారు తెలియని తనంతో. ఈ వాలంటీర్ పేరుతో.